ఆజ్ఞ అతిక్రమం పాపం. దేవుడిని ఇంకోటి చేయమంటాడు, నువ్వు ఇంకోటి చేస్తున్నావు అంటే నువ్వు పాపం చేస్తున్నావు. దేవుడు నీకు ఒకటి చెప్పారు, దేవుడు నీకు ఒకటి దానికి ఎన్నుకున్నారు, నీకు ఒకటి ఏర్పాటు చేసుకున్నారు, నీ భవిష్యత్తు నీకు చెప్పారు, నీ జీవితం ఏంటో నీకు చెప్పారు. దానికి వ్యతిరేకంగా నువ్వు నీ వాళ్ళు వెళ్తారా? ఎంతమంది అయినా దేవుడికి లోకమే ఒక లెక్కలేదు. ఒక 100 మందో, 1000 మందో, కోటి మందో ఏమాత్రం. ఆ దేవుడి యొక్క సంగతులే నేను చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. దేవుడెవరు? ఇది ప్రశ్న. దేవుడెవరు? ఇది ప్రశ్న. తెలుసుకోవాలి, మీరు తెలుసుకొని రక్షింపబడాలి. ఇక్కడ అతిశయించడానికి ఏమి లేదు. అర్థమైందా?